Hi hello welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్లో చెప్పాను కదండి, బీడ్స్ అన్నీ కూడా కొంచెం 2 లైన్స్ అలా ఉన్నాయని కూడా తీసేస్తున్నానని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేయండి. నిన్నటి వీడియో పోస్ట్ చేశాను, అందులో ఏదైనా ఐటమ్ నచ్చితే కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే వెంటనే పెట్టేసేయండి. కాల్స్ మాత్రం చేయకండి, ఓన్లీ మెసేజ్ మాత్రం చేయండి, ఓకేనా? మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసండి. డిస్క్రిప్షన్లో WhatsApp number ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మినిమం అయితే 500 రూపీస్ బిల్ చేయాలి. సింగిల్ పీస్ ఇప్పుడు ఇది 19 రూపీస్ పడుతుందండి. 19 రూపీస్కి ఇది పంపించమంటే పంపిస్తాం. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అవుతుంది. మీకు 500 రూపీస్ షిప్పింగ్, 500 రూపీస్ బిల్ చేస్తే పోస్టల్లో మీకు 60 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్తోని పంపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ కలరు ఒపెక్కు బీడ్స్ అండి. ఇవి 2 లైన్స్ ఉన్నాయండి, ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇవి 2 లైన్స్ ఉన్నాయి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 19 రూపీస్ పడుతుంది. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మీకు లాకెట్ మేకింగ్కి యూజ్ అవుతుంది. లేదు అనుకుంటే మనకి 2 లైన్స్ అలా వేసుకొని కూడా బ్యాక్ సైడ్ ఉక్కు పెట్టుకుంటే చాలా సరిపోతుంది. ఒపెక్కు బీడ్స్ అండి. ఇందులో ఆరెంజ్ కలర్ అయితే అవైలబుల్ ఉందండి. ఒక 10-20 లైన్స్ అలా అవైలబుల్ ఉన్నాయి. 20 లైన్స్ అలా అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఇవి ఎవరికైనా కావాలన్నా కూడా మీరు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. 19 రూపీస్ సింగిల్ లైన్ అండి. ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ మీకు 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది. ప్రీవియస్ వీడియోలో అయితే చెక్ చేయండి లెంత్, ఎందుకంటే ఒక్కొక్క కలర్ని బట్టి లైన్ లెంత్ అనేది ఎక్కువ కూడా ఉందన్నమాట. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది వచ్చేసి వాటర్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంటుంది. పిస్తా కలర్లో ఉంటుంది. కొంచెం కొంచెం ఇది వాటర్ బ్లూ కలర్లో ఉంటుంది. ఇది కొంచెం పిస్తా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది ఒక 10 లైన్స్ అవైలబుల్ ఉందండి. మీకు 1 లైన్ 2 లైన్ అయితే ఇవ్వనండి. మీరు మినిమం 4 లైన్ 5 లైన్ అయితే తీసుకోవాలి. ఏదైనా 2 లైన్ ఉందని చెప్పాను అనుకోండి, అవి 2 లైన్ తీసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ సింగిల్ లైన్ ఇచ్చేస్తే ఇంకొకరికి సింగిల్ లైన్ సరిపోదు కదా. 2 లైన్స్ ఉన్నాయి, 2 లైన్స్ తీసుకోండి. ఇవైతే 10 లైన్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందులో 4 లైన్ కావాలా 5 లైన్ కావాలన్నా ఆర్డర్ అయితే పెట్టుకోండి. 3 లైన్ కావాలన్నా ఇస్తానండి, సింగిల్ లైన్ అయితే ఇవ్వను. చాలా బాగుంటుంది. ఇందులో మనం లైట్ బ్లూ కలర్ థ్రెడ్ వేసి మేకింగ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఏ లాకెట్ అయినా సరే వస్తుంది. నేను ఈ బీడ్స్ కలర్ చూపించిన తర్వాత మీకు లాకెట్ పెట్టి చూపిస్తాను. చాలా బాగున్నాయి చూడండి. ఇవైతే అసలు మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంటాయి. ఇందులో మిగిలితే నేను కూడా ఒక 3 లైన్స్ అలా తీసుకొని షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇది వచ్చేసి వాటర్ బ్లూ కలర్ అండి. ఇందులో 4 లైన్స్ ఉన్నాయండి. 4 లైన్ తీసుకోవాలండి. 4 లైన్ ఉంది. సింగిల్ లైన్ మీకు 19 రూపీస్ ఇస్తుందండి. 3 mm size, 3.2 mm size అనమాట. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Water blue colour.
ఇది ఇంకొక బ్లూ కలర్ అండి. ఇది ఒక 5 లైన్స్ అలా ఉందండి. 5 లైన్స్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ ఆఫర్ అయితే మళ్ళీ రాదు. అండ్ మళ్ళీ బీడ్స్ వచ్చేసరికి మీకు 25 రూపీస్ 20 రూపీస్ అయితే పడుతుందన్నమాట. ఇవి లైన్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 5 లైన్స్ ఉన్నాయండి. ఇది బేబీ పింక్ కలర్ అండి. మీకు బేబీ పింక్ కలర్ ఒకటి మాత్రమే ఎక్కువ పడుతుందన్నమాట. ఇది కూడా ఎక్కువ లేదండి. బేబీ పింక్ కలర్ 5 లైన్స్ అయితే ఉన్నాయండి. 40 రూపీస్ పడుతుంది. ఇది లెంత్ కూడా 14 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. ఇది బేబీ పింక్ కలర్ ఒక్క ఓన్లీ బేబీ పింక్ కలర్కి మాత్రమే కాస్ట్ ఎక్కువ ఉంది. అండ్ సైజ్ అనేది కొంచెం పెద్దగా ఉందన్నమాట. 4 mm సైజు. సింగిల్ లైన్ వచ్చేసి 40 రూపీస్ పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 2 లైన్ కావాలా 3 లైన్ కావాలా కూడా చెప్పేసేయండి. స్టోన్ బీడ్స్ అండి, ఒపెక్ బీడ్స్ అంటే కూడా ప్లాస్టిక్ బీడ్స్ అనుకుంటారు. ఇప్పుడు మీరు షైనింగ్ చూస్తున్నారు కదా, నేను చూపించేవన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీ అనమాట. మీరు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూసుకోండి. కటింగ్స్ ఉంటాయి అండ్ షైనింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది 40 రూపీస్ అండి. 5 లైన్సే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ఒకటి వచ్చేసి ఇది 4 లైన్సే ఉన్నాయండి. పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇది 3 mm సైజ్ అండి. 3.2 ఉంటుంది. పిస్తా గ్రీన్ కలర్ అండి. 4 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. 4 లైన్స్ అయితే తీసుకోవాలండి. మీరు 4 లైన్స్ అలా తీసుకుంటే 3 లైన్స్ అవుతుంది. లేదనుకుంటే మీరు 2 లైన్స్ అయినా సరే తీసుకుంటే ఇచ్చేస్తానండి. మీరు అన్నిట్లోకించి 1 1 లైన్ తీసుకుంటానంటే ఇవ్వనండి. ఎందుకంటే ఇప్పుడు నేను చూపించిన వాటిలో 4 లైన్స్ ఉన్నాయి కదా, 4 లైన్స్ అయితే తీసుకోవాలండి. 19 రూపీస్ అండి. ఇక ఈ ఆఫర్లో ఈ బీడ్స్ అయితే మళ్ళీ వస్తాయి రావు నేను కూడా చెప్పలేనండి. ఇవి మళ్ళీ తెప్పించలేము అని అనుకుంటున్నాను. లాకెట్ మేకింగ్కి కూడా యూజ్ అవుతాయండి. ఇవి చెప్పాను కదా, ఆరెంజ్ కలర్ అయితే ఒక 20 లైన్స్ అవైలబుల్ ఉన్నాయని. అండ్ ఇది పర్పుల్ కలర్ అంటారా ఏదంటారా, మీకు వీడియోలో ఎలా అయితే కనిపిస్తుందో అదేనండి. ఇది సింగిల్ లైన్ ఉందండి. సింగిల్ లైన్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ఇవి కూడా సింగిల్ లైన్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 40 రూపీస్ బంచ్ అండి. షుగర్ బీడ్స్ అనమాట. షుగర్ బీడ్స్లోనే కలర్స్ అండి. ఇవి 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రీవియస్ వీడియోలో చూస్తామండి. ప్రీవియస్ వీడియో చూసి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. సేమ్ కాస్ట్ అయితే ఉంది. క్వాలిటీ గురించి కానీ ఇవి బంచెస్ 10 లైన్స్ అలా ఉంటాయి. ఇలానే వస్తాయన్నమాట. 0 సైజ్ అండి. చాలా సన్నం ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఏవైనా సరే మీరు జస్ట్ మేక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో లాకెట్ కానీ మీరు ఏదైనా ఏమంటారు ఏదైనా బాల్ లాగా కానీ నక్షి బాల్ కానీ యూస్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇది చాలా బాగుందండి. ఇది కూడా లాకెట్ చాలా ఇలా అంటే ఇలా మూవ్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఒకసారి పెట్టి చూపిస్తాను, మీకు ఐడియా కోసం అని పెట్టి చూపిస్తున్నాను. ఇలా వస్తుందండి, సైడ్కి ఇలా ఉంటుంది కాబట్టి. ఇలాంటి తక్కువ కాస్ట్ ఉన్నా కూడా మీకు మంచి ఆఫర్లో వస్తున్నాయి కాబట్టి మీరు తీసేసుకొని ఇలాంటి సింపుల్ లాకెట్స్ ఏవైనా సరే మేక్ చేసి వేసుకోవచ్చండి. లాకెట్ కూడా చాలా బాగుంది చూడండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇది 250 రూపీస్ అండి. ఇది నాకు కాస్ట్ కూడా అంతగా ఐడియా లేదు. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. 299 320 ఉందండి. ఇది సింగిల్ పీస్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మీరు ఇలాంటి బీడ్స్కైనా సరే మీరు ఇలాంటి బీడ్స్కైనా సరే మధ్యలో అటాచ్ చేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. దీనికి డీ హుక్ ఏమి ఉండదండి. ఓన్లీ మీకు హుక్ అనేది కంప్లీట్గా క్లోజ్ అయి ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇది కానీ ఇది కానీ చాలా బాగుంటుంది. 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. పర్పుల్ కలర్ ఒకటి, ఈ కలర్ ఉంటుంది, గ్రీన్ అండ్ ఈ కలర్ అయితే అవైలబుల్ ఉందండి. మీకు ఇక్కడ హోల్ వస్తుందన్నమాట. సైడ్ కూడా ఏమీ లేదు. డైరెక్ట్ అటాచ్ చేసుకోవాల్సిందేనండి. మిడిల్లో ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మీకు బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుందండి. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. 150 రూపీస్ సింగిల్ పీస్ అండి. ఏది కావాలన్నా కూడా కలర్ మీద టిక్ మార్క్ పెట్టేసి బుక్ చేసుకోండి. SINDHU Collection చూస్తున్న వాళ్ళైతే లైక్స్ అయితే ఇవ్వండి. లైక్స్ అయితే ఇవ్వడం లేదు, చాలా మెంబర్స్ మర్చిపోతున్నారు. లైక్స్ ఇచ్చేసి కింద కామెంట్ కూడా పెట్టేసేయండి. ఇది కూడా లాకెట్ చాలా బాగుంటుంది చూడండి. నక్షిలో గోల్డ్ పాలిష్లో వస్తుంది, మెహందీ పాలిషింగ్లో వస్తుంది. బిగ్ సైజ్ లక్ష్మీదేవి అమ్మవారండి. మీకు ఇలాంటి వాటికైనా సరే మీరు ఇలా మేక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు అండి. సింపుల్గా చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే మీరు ఒపెక్ బీడ్స్ కూడా మేక్ చేసి వేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ హుక్ ఉంటుంది, డీ హుక్ ఏం లేదండి, అటాచ్ అయ్యింది. సైడ్కి అయితే ఇలా హోల్స్ అయితే ఇచ్చేసారండి లక్ష్మీదేవి అమ్మవారు. మీకు ఇది లాస్ట్ పీస్ ఉందండి. లాస్ట్ పీస్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. పిక్స్ అయితే ఏమీ నేను సపరేట్గా అయితే షేర్ చేయలేనండి, ఎందుకంటే సింగిల్ సింగిల్ ఐటమ్ ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా వీడియోలో పెట్టేస్తున్నాను. ఫాస్ట్గా చూసి బుక్ చేసుకోండి.
ఇది కూడా లాకెట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి ఇందులో అయితే నేను కూడా ఒక పీస్ అయితే తీసుకున్నాను అనమాట. స్టార్టింగ్లో తీసుకున్నాను. చాలా బాగుంటుంది. వేసుకుంటే కూడా మనకు మంచి రిచ్ లుక్ అయితే ఉంటుందండి. మెహందీ పాలిషింగ్లో వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ ఏమీ హుక్ ఉండదండి, మందంగా ఉంటుంది, వెయిట్ కూడా ఉంటుంది. మీకు ఇక్కడ వచ్చేసి హోల్స్ ఇచ్చారు కదా చూడండి, ఇలా స్క్రూస్ ఇచ్చారు కదా, ఇందులో నుంచి మనం ఫిక్స్ చేసుకోవాలి. లేదనుకోండి ఇలాంటి వాటికి కూడా మీరు థ్రెడ్ తీసుకొని కూడా మేక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. కమ్మలు కూడా చాలా బాగా వచ్చాయి. ఇలా వస్తుంది మీకు. ఇది కూడా మీకు బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుందండి. ఇది 250 రూపీస్ లాకెట్ అండి. సింగిల్ పీస్ ఉంది. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. కమ్మలు కూడా చాలా బాగా వచ్చాయండి, బిగ్ సైజ్ వచ్చాయి. ఇక్కడ వచ్చేసి కుందన్ ఇచ్చేసారండి. ఇవి వచ్చేసి ప్యారెట్ లాకెట్స్ అండి, చాలా బాగుంటాయి. మీకు ఇక్కడ వచ్చేసి హుక్స్ అయితే ఇచ్చేసారు చూడండి, ఇక్కడ హుక్స్ అయితే ఇచ్చేసారు. బ్లాక్ బీడ్స్కైనా వేసుకోవచ్చు, లేదు అనుకోండి మీరు ఇలాంటి షుగర్ బీడ్స్కి షార్ట్ లెంత్లో మేక్ చేసి వేసుకున్న ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మీకు గ్రీన్ అండ్ రెడ్ అవైలబుల్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇన్విజిబుల్ గేర్ వైర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. 99 రూపీస్ అండి సింగిల్ పీస్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. గోల్డ్ పాలిష్లో వస్తుందండి, గోల్డ్ పాలిష్లో వస్తుంది. సేమ్ మన గోల్డ్ పెండెంట్ ఉన్నట్టుగానే ఉందన్నమాట. ప్యారెట్ వచ్చేసిందండి. దగ్గర నుంచి చూసుకొని బుక్ చేసుకోండి. బ్యాక్ సైడ్ అయితే హుక్ ఏమీ లేదండి. ఏ కలర్ కావాలి అన్నా కూడా టిక్ మార్క్ పెట్టండి. ఇంకొకటి బ్యూటిఫుల్ పెండెంట్ అండి, చాలా బాగుంటుంది. మీకు సైడ్కి అయితే ఇలా హోల్స్ అయితే ఉన్నాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి డీ హుక్ ఇచ్చారు. మిడిల్లో కుందన్ బీడ్ అయితే ఇచ్చారు. కుందన్ బీడ్ మీద మీకు ఇలా స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారనమాట. చాలా బాగుంది. మీరు మేక్ చేసుకోవడానికి కూడా కింద రింగ్స్ అయితే ఇచ్చేసారు. మీరు ఇలాంటి బీడ్స్ కూడా హ్యాపీగా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. పింక్ కైనా సరే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు సేమ్ పిస్తా గ్రీన్ కలర్కి కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 370 రూపీస్ అండి ఇది. యాక్చువల్గా 399 రూపీస్ ఇది, 370 రూపీస్ అండి పీస్. ఈ కలర్ ఒకటి మాత్రమే అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, ఏ దానికైనా వేసుకోవచ్చు. చూడండి, మీరు ఇంకా ఏ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు. గ్రీన్కి వేసుకోవచ్చు, పింక్కి వేసుకోవచ్చు, వైట్ కలర్ మన దగ్గర షుగర్ బీడ్స్ ఉన్నాయి కదా, వాటికి కూడా వేసుకోవచ్చు. రేపటి వీడియోలో షుగర్ బీడ్స్ అయితే చూపిస్తానండి. అవి కూడా ఎన్ని లైన్స్ ఉన్నాయి అనేది ఐడియా లేదు, చూసి చూపించేస్తాను. ఇది కూడా బ్యూటిఫుల్ లాకెట్ అండి, చాలా బాగుంటుంది. గోల్డ్ పాలిష్లో వచ్చేస్తుందండి. బ్యాక్ సైడ్ అయితే డీ హుక్ ఉంది, పైన కూడా ఇలా హోల్స్ అయితే ఇచ్చేసారు. కింద మేక్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఉన్నాయి చూడండి. కమ్మలకు కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి, గోల్డ్ పాలిష్లో వస్తుందన్నమాట.
చూడండి, ఒక్కసారి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. అండ్ ఇది లాకెట్ ప్రైస్ వచ్చేసి మీకు 650 రూపీస్ పడుతుందండి. ఓన్లీ లాకెట్ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ లాస్ట్గా ఇంకొక లాకెట్ అయితే చూపించేస్తాను. అది ఇంతకుముందు కూడా చూపించినట్టు ఐడియా ఉంది. ఇది మళ్ళీ లాస్ట్ పీస్ మిగిలిపోయింది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది 240 రూపీస్ అండి. 240 rupees. Back side D hook ఉంటుంది. ఇది క్వాలిటీ ఉంటుందండి లాకెట్ అనేది. ఇందులో ఇంకా కొంచెం మీకు సైజ్ డిఫరెంట్ వస్తుంది, కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది, అది వేరే కాస్ట్ ఉంటుందండి. ఇది 250, 240 రూపీస్ లాకెట్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సైడ్ హోల్స్ ఉన్నాయి, బ్యాక్ సైడ్ డీ హుక్ కూడా ఉంది. చాలా బాగుందండి. ఇలా అయితే నాకు చాలా బాగా నచ్చింది. SINDHU Collection చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇవి వచ్చేసి ఇంతకుముందు వీడియోలో నేను ఏమంటారు పగడాలు చూపించాను కదా, అది థ్రెడ్ నుంచి అనేది తెగిపోయాయి అన్నమాట. ఇలానే ఉంటాయండి. క్రాక్ బీడ్స్ అంటారు కదా, క్రాక్ బీడ్స్లో వన్ లైన్ అయితే ఉందండి. ఇది ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ఐడియా లేదు, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. క్రాక్ బీడ్స్ అండి. మీకు సింగిల్ లైన్ 90 రూపీస్ 110 ఎంతనో పడుతుంది. నేను చూసి చెప్తానండి. మీరు లేదనుకోండి ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, కాస్ట్తో పెట్టేసేయండి. పగడం కలర్ అండి, క్రాక్ బీడ్స్ ఇలానే ఉంటాయండి షేప్ అయితే. వన్ లైన్ ఉందండి, వన్ లైన్ ఊడిపోయింది అనమాట. అన్నీ కూడా ఇలా కవర్లో వేసి ప్యాక్ చేసాము. ఇవి ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. అండ్ ఇంకొకటి చైన్ ఉంది, ఇదొకటి లాస్టిక్ ఇలా చైన్ అయితే ఉందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంటుంది. మీకు టోటల్గా ఇలా చైన్ అయితే వస్తుందన్నమాట. లాకెట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం తీసుకోండి. 290 రూపీస్ పడుతుంది. సారీ అండి, 290 రూపీస్ పడుతుందండి. 290 రూపీస్ పడుతుంది. గోల్డ్ పాలిష్లో వస్తుంది. చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. చైన్ వస్తుంది ఇలా, టోటల్గా ఇలా చైన్ అయితే వస్తుంది. మనం ఏదైనా సరే ఐటమ్ యూస్ చేసిన తర్వాత కవర్లో పెట్టేసి పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు వస్తుంది. ఇలాంటి మెహందీ పాలిష్, మ్యాట్ పాలిష్ అలాంటివి అయితే మనకి ఇంకా ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. ఓకేనా? ఇది లాస్ట్ పీస్ ఉందండి, 290 రూపీస్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది కమ్మలండి, చాలా బాగుంటుంది. ఇది వన్ పేర్ అయితే అవైలబుల్ ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా స్క్రూ టైప్ వస్తుంది అనమాట. అన్నీ కూడా వైట్ స్టోన్తో వస్తుంది. 199 రూపీస్ అండి. 199 రూపీస్ పేర్ అండి. ఇది సింగిల్ పేర్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి.
195కే ఇచ్చేస్తున్నానండి. సింగిల్ పేర్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. స్క్రూ టైప్ వస్తుంది. పిల్లలకైనా పెట్టుకోవచ్చు, మనమైనా సరే పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. మేక్ చేయడానికి ఏమీ లేదండి, ఇలానే ఉంటుంది. 195 rupees, only 195 rupees. Screenshot పెట్టేసేయండి. ఇవాళ సింధు కలెక్షన్ ఛానల్లో ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే చూసి అయితే పెట్టేశాను. కొంచెం టైం పడుతుందండి, ఏమీ అనుకోకండి. చెప్పాను కదండి, ఉన్న ఐటమ్ అన్నీ కూడా ఆల్ కూడా క్లియర్ చేసిన తర్వాత కొంచెం నేను ఫ్రీ అయ్యాక నేను ఐటమ్స్ అయితే తెప్పిస్తాను. మీకు ఇందులో ఏవైనా నచ్చినవి ఉంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సింధు కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకు వెళ్తుంది మన ఛానల్. అలాగే ఇంకా మంచి కలెక్షన్ అయితే తెప్పించడానికి ట్రై చేస్తానండి. మర్చిపోకుండా మాత్రం సింధు కలెక్షన్ని సపోర్ట్ చేయండి. Thank you అండి.